అయ్యో మరియా,
స్లీప్ వాకింగ్ ట్రబుల్ ఉంది. గాయం అంత డీప్గా తగల్లేదు, కానీ చాలా వీక్గా ఉంది. కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి.
ఓకే.
ఇప్పుడు మనం కడుతున్న ట్వంటీ ఫ్లోర్స్ ప్రాజెక్ట్లో ఒక్కొక్క టవర్కి ఇండివిజువల్గా జనరేటర్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే బెంగళూరులో జరుగుతున్న ప్రాజెక్ట్లో మూడు టవర్లకి ఒకటే జనరేటర్ని ఏర్పాటు చేసి మనం చాలా ప్రాబ్లంని ఫేస్ చేశాం. అందుకని ఈ ప్రాజెక్ట్లో ఒక్కొక్క టవర్కి ఒక్కొక్క జనరేటర్ని ఏర్పాటు చేయాలి.
Mitra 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 are you with us? Sir, మీరు కంటిన్యూ చేయండి.
అంతేకాకుండా ఈ ట్వంటీ ఫ్లోర్ ప్రాజెక్ట్లో ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి.
ఏ ఇతనే కదా ఆ రోజు నిన్ను డ్రాప్ చేసింది?
అవును, కానీ వాడంటే నాకు అసలు నచ్చనే నచ్చదు.
వీళ్ళందరూ ఫ్రెండ్సా లేక బాయ్ ఫ్రెండ్సా?
నాకైతే వాళ్ళు ఫ్రెండ్సే, వాళ్ళకి నేనేంటో తెలీదు.
అయితే నువ్వెవరినీ నిజంగా లవ్ చేయట్లేదా?
నిజం చెప్పాలంటే యాక్చువల్లీ ధీరజ్ ఒక్కడే. ధీరజ్ నేను చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ అండ్ నైబర్స్. వాడర్థం చేసుకున్నట్టు నన్ను ఇంతవరకు ఎవరూ అర్థం చేసుకోలేదు.
అయితే ధీరజ్ నీకు లైఫ్ పార్ట్నర్గా వస్తే బాగుంటుంది.
<laughs> యా, అవును.
కానీ వీళ్ళందరి గురించి అతనికి తెలిస్తే ఏమనుకుంటాడో?
మొబైల్లో ఛార్జింగ్ లేదు, నేను వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుంటాను.
మరియా, మరియా ఏమైంది నీకు? మరియా డోర్ ఓపెన్ చేయి.
హే హే మరియా, ఏమైంది నీకు? ఏమైందో చెప్పు.
మిత్రా, ఏమైందో తెలీదు. సడన్గా ఎవరో నా రూమ్లో ఉన్నట్టు అనిపించింది. పరిగెత్తుకు రావాలని ట్రై చేశాను, కానీ డోర్ లాక్ అయిపోయింది. చాలా భయమేసింది Mitra. I'm so sorry.
Hey, it's okay.
ఒంటరిగా ఉండడం వల్ల సమస్యేమీ లేదు, కానీ నాకు నచ్చదు. చిన్నతనం నుంచి ఆ నాలుగు గోడలు తప్ప నాకింకేమీ తెలీదు. మా అమ్మా నాన్నకి ఎప్పుడూ మంచి అండర్స్టాండింగ్ ఉండదు. ఏదో సొసైటీ అంతా తప్పుగా మాట్లాడుకుంటుందని నన్ను కనిపడేసి నా మీద కోపం మాత్రమే చూపించేవారు. ఏ బిడ్డైనా గాని ఈ లోకానికి ఏదో ఆశించిరాదు. మరి అలాంటప్పుడు ఆ బిడ్డెందుకు శిక్ష అనుభవించాలి నాలాగా?
మీ అమ్మా నాన్న మనసు మార్చుకొని త్వరలోనే నిన్ను వెతుక్కుంటూ వస్తారు చూడు.
వాళ్ళు నన్ను వెతుక్కుంటూ వచ్చినా కానీ నేను వెళ్ళడానికి సిద్ధంగా లేను.
అందరి దగ్గర మంచి చెడు రెండు ఉంటాయి. ఒక్కొక్కరి దగ్గర ఉండే పాజిటివ్ సైడ్ మాత్రమే చూడు. మా నాన్న నాలుగు నెలల ముందే చనిపోయారు. నేను ఆయన మీద కోప్పడి కొన్ని నెలలు మాట్లాడలేదు. నేను మాట్లాడతానేమోనని ఆయన ప్రతిరోజు కాల్ చేస్తూనే ఉండేవారు. ఒకరోజు కూడా అలాగే కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉన్నారు. అటెండ్ చేయలేదు. చివరికి ఆయన ఒక వాయిస్ మెసేజ్ పంపించారు. నా మొండితనం వల్ల అప్పుడు కూడా నేను మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడి ఒక వారం అయిపోతుంది. అందరిలాగే నేను కూడా సాధారణమైన తండ్రినే కదా. నీకు నేను తండ్రిగా ఉండడం కంటే ఒక ఫ్రెండ్గా ఉండాలనే నేను ఆశపడుతున్నాను. ఈ పెళ్లి ఏర్పాట్లు నీకు నచ్చలేదంటే వదిలేద్దామమ్మా. ఏంటంటే నాకు ఏదోటయ్యేలోపే నీకు పెళ్లి చేసి చూద్దామని ఆశమ్మా. నాకప్పుడు ప్రశాంతంగా ఉంటుంది కదా.
నా తల పొగరు వల్ల మా నాన్న చివరి వరకు నాతో మాట్లాడకుండానే చనిపోయారు. అది తలుచుకొని నేను ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నాను.
హాయ్.
హాయ్.
తను ఇంకా లేవలేదా?
తను రెడీ అవుతుందనుకుంటా.
సరే పద, వెళ్ళి చూద్దాం. మిత్రా, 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 ఉహుం.
మిత్రా, మిత్రా, మ్మ్హ్మ్.
మిత్రా పైకి లే.
మిత్రా, మిత్రా లే.
మిత్రా,
What happened?
What happened? Mitra, ఇద్దరా?
ఇద్దరే ఒకరా అని తెలియట్లేదు.